యాంకర్ శ్యామల మనందరికీ తెలిసిన విషయమే. పతివ్రత పరమాన్నం చేస్తే తెల్లారిందాక కూడా వేడి చల్లారలేదంట. ఏమే మామూలుగా కాదు, కూర్చొని ఒక పుస్తకం స్క్రిప్ట్ ఎవరన్నా ఇస్తే ఆ స్క్రిప్ట్ని బట్టి బట్టి మీడియా ముందుకు వచ్చి మాట్లాడుద్ది. అందులో హచ్చులు అల్లులు స్టేజ్ మీద యాంకరింగ్ ఎలా చేసిందో పాలిటిక్స్లో కూడా అలాగే యాంకరింగ్ చేద్దామని చూస్తుంటుంది. అయితే ఇంత మాటలు చెప్పి ఇన్నితులు చెప్పే ఏమ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసి యువత జీవితాలను నాశనం చేసింది. ఏమే ఇప్పుడు మహాసాధ్యునిలాగా మారిపోయి ఇప్పుడు ఆమె చిలక పలుకులు పలుకుతుంది. ఒకసారి ఆమె ఏం మాట్లాడుతుందో చూసి దాని మీద మనం కౌంటర్ ఇద్దాం. మనందరం వీడియో చూసే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
అందరికి నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యార్థులారా, ప్రజలారా, ఈరోజు మన ముందున్న అతి పెద్ద సమస్య మెడికల్ కాలేజీలను ప్రైవేట్ కబంధ హస్తాల్లోకి నెట్టివేయడం. ప్రజల ఆస్తి అయినటువంటి ఆ విద్యాలయాల్ని బాబు గారు కార్పొరేట్ వ్యాపారులకి అమ్మేస్తున్నారు. ఇది సాధారణ నిర్ణయం కాదు, ఆషామాషి విషయం కాదు. ఇది రాష్ట్ర విద్యార్థుల భవిష్యత్తుపై దాడి. అసలు మెడికల్ సీట్ అన్నది డబ్బున్న వాడికి కాదు, ప్రతిభ ఉన్న వాళ్లకే దక్కాలి. కానీ ఈ రోజున కూటమి నిర్ణయం వల్ల, బాబుగారి నిర్ణయం వల్ల విద్యార్థుల భవిష్యత్తు బుల్డోజర్ కింద తొక్కివేయబడుతోంది. విద్యని అమ్ముకోవడం అంటే భవిష్యత్తుని కబలించినట్లే అన్న విషయం కూటమి పెద్దలు ఎందుకు గ్రహించలేకపోతున్నారు? గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, ఒక్క మాట వినండి. ఇది నైన్టీన్ నైన్టీ ఫైవ్ కాదు, ఇది ట్వంటీ ట్వంటీ ఫైవ్. ఆ రోజున మీ వెన్నుపోటు రాజకీయాలు నడిచుండొచ్చు గాక, కానీ ఈ రోజున మీరు రాష్ట్ర ప్రజలకి, రాష్ట్ర విద్యార్థులకి చేసిన వెన్నుపోటుని ఈ తరం, పోరాడే తరం చూస్తూ ఊరుకోదు. ఆ గొంతులన్నీ కలిసి మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాయి. వారికి మీరు ఇచ్చే సమాధానం ఏంటి బాబు గారు? ఈ రోజున రాష్ట్రంలోని విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రుల చెమటని, వాళ్ళ తల్లిదండ్రుల కష్టాన్ని వృధా చేయాలనుకోవట్లేదు. రాష్ట్రంలోని విద్యార్థులు, ప్రజలు మీ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అనేటువంటి నిర్ణయంపై పోరాడడానికి, గొంతెత్తడానికి సిద్ధంగా ఉన్నారు. డాక్టర్ కావాలన్న వాళ్ళ కలలని సాకారం చేసుకునే దిశగా ఈ రోజున రాష్ట్రంలోని విద్యార్థుల అడుగులు పడుతున్నాయి. ఎందుకంటే వాళ్ళకి తెలుసు, ఒక్క విద్యార్థి లేస్తే వెయ్యి ద్రోహాలను తుడిచివేయబడచ్చు అని, ఒక్క గళం గర్జిస్తే వెయ్యి కుట్రలు కూల్చివేయబడతాయన్న విషయం వాళ్ళకి తెలుసు. ఈ రోజున రాష్ట్రంలోని విద్యార్థులు వారి తల్లిదండ్రుల కడుపు మంటే మీ అహంకారాన్ని మట్టిలో కలుపుతుంది. విద్యని అమ్ముకునే వాళ్ళ పాలన ఏ నాటికైనా సరే బూడిదవక మానదు. అసలు విద్యాశాఖ మంత్రి గారికి ఇవేం పట్టవా? దీని గురించి ఆయన ఏం మాట్లాడరా? బాబు గారు ఇచ్చిన స్క్రిప్ట్ చదువుతూ విద్యార్థుల భవిష్యత్తు అమ్మేస్తున్న ఆయనకి అసలు ఆ శాఖ మంత్రిగా ఉండేటువంటి అర్హత ఉందా అని ప్రశ్నిస్తున్నాం.
చూసారు కదా ఏమంటుందామె, విద్యని ప్రైవేటీకరణం చేస్తున్నారు, హాస్పిటల్స్ పేదవాడిని డాక్టర్లు కావటానికి చంద్రబాబు నాయుడు అడ్డుకుంటున్నాడు, ఇంకా చాలా చాలా భారీ భారీ డైలాగులు చెప్తుందామె. ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మా, నువ్వేమో నీకున్న కొద్ది గ్లామరస్ తోటి నిన్నేదో కొంచెం సెలబ్రిటీ అయిపోయేసరికి నువ్వు బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసావు. ఆడుదాం ఆంధ్ర త్రీ సిక్స్టీ యాప్, ఏ పెద్ద పెద్ద యాప్లు ప్రమోట్ చేసి నువ్వు అంటే యువత జీవితాన్ని నాశనం చేసి యువత జీవితాలని అగమ్య గోచరంగా మార్చి వాళ్ళకి ఈ బెట్టింగ్ వ్యసనాలను ప్రమోట్ చేసి నువ్వు లబ్ధి పొందావు. నువ్వు కూడా పెద్ద నీతిమంతురాల్లాగా మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నావు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఎవరైనా హాస్పిటల్స్ ఆ రోడ్డు మీద వెళ్తుంటే చూసి ఆహా ఏం కట్టాడు అని అనాలి అని చెప్పి చెప్పిపోయాడు. మామూలుగా హాస్పిటల్స్ నేను ఇంతవరకు కట్టాను, రిమైనింగ్ బ్యాలెన్స్లు ఉన్నాయి, ప్రభుత్వం అయిపోయింది, మీరు కొనసాగించండి అని చెప్పడంలో తప్పులేదు. ఈ బిల్డప్ మాటలకే దాదాపుగా ఆంధ్ర రాష్ట్రంలో ఒక ఏడు మెడికల్ కాలేజీలు అసలు చాలా అసంతృప్తిగా కంప్లీట్ చేసినటువంటి మెడికల్ కాలేజీలు పిల్లర్ల పోసి ఉంచాడు. వాటిని చూస్తే ప్రతి ఆంధ్రుడు ఆహా ఏం కట్టాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి మనం ప్రశ్నించాల్సిన పరిస్థితి ఏర్పడిందనమాట. అందుకని అందరు తల తిప్పి చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది. మరి ఎందుకంటే ఇప్పుడు పెనుగొండలో చూసుకున్నా, లేకపోతే ఇంకా ఎక్కడ చాలా చాలా కాలేజీలు తీసుకున్నా, మచిలీపట్నంలో తీసుకున్నా, బాపట్లలో తీసుకున్నా సువ్వలు మాత్రమే కనపడుతున్నాయి. ఎందుకంటే అక్కడికి వైసీపీ నాయకులు వెళ్ళారు, హడావుడిగా వెళ్ళి మనం ఎక్స్పోజ్ చేద్దాము, ఇక్కడ హాస్పిటల్స్ ఈ విధంగా కట్టాడు ఎక్స్పోజ్ చేద్దామని చెప్పి చూపిస్తే నెటిజన్ సెటైర్లు వేస్తున్నారు. అదేందమ్మా శ్మశానంలోకి పోయి పిల్లర్లు తంబాలు చూపించి ఇదిగో ఇదే మెడికల్ కాలేజ్ అంటారు. డాక్టర్లుగా చదువుకునే వాళ్ళు ఎక్కడ కూర్చోవాలి, ల్యాబ్ టెక్నీషియన్స్ ఎక్కడ కూర్చోవాలి, ఓపీలు ఎక్కడ రాయాలి, సర్జన్ ఎక్కడ చేయాలని చెప్పేసి నెటిజన్స్ క్వశ్చన్స్ వేస్తున్నారు. ఎందుకంటే నిన్న పెనుగొండలో అంతకుముందే సవిత గారు పోయి చూపించిన తర్వాత మళ్ళీ దాన్ని ఎక్స్పోజ్ చేయడానికి మాజీ మినిస్టర్ గారు అయినటువంటి ఉషాచరణ్ జీ గారు వెళ్ళారు. వెళితే ఇలా వైఎస్ఆర్సీపీలో పెద్ద ఎత్తున సెటైర్లు వేస్తున్నారు. ఇదేంటమ్మా వాడి పోయి ఉత్త మొండి గోడలు, పిల్లర్లు, కింద నీళ్లు, ఏ పిచ్చి చెట్లు మొలిచిన ఆ ప్లేస్లో పోయి హాస్పిటల్ కట్టాము, ఇక్కడ వైద్యం చదువుకోకుండా ప్రభుత్వం ప్రైవేటీకరణం చేసిందని చెప్పి మాట్లాడుతున్నారని చెప్పి పెద్ద ఎత్తున సెటైర్లు వేస్తున్నారు. ఇక బాపట్లలో కూడా అయితే కోన రవికుమార్ పెద్ద ఎత్తున ఒక వంద మందిని తీసుకొని పోయి హంగామా కెమెరాలు తీసుకొని పోయి అంగు ఆర్భాటంగా పోయి చూశాడు. ఆడికి పోయి చూస్తే అసలు బురదల్లో బురద లోతులో నీళ్లు దిగబడిపోతునేసరికి ఆయన కూడా అక్కడ నుంచి బయటకు వచ్చేసి ప్రైవేట్ హాస్పిటల్స్ చేయడం తప్పు, హాస్పిటల్స్ జగన్మోహన్ రెడ్డి గారు కట్టాడు అంటే కట్టిన ప్లేస్లో మాత్రం ఆయన వీడియో పెట్టలే, కొంచెం జరిగిపోయి వీడియో పెట్టాడు. అంటే ఆయన చేసిన పని, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పని వాళ్ళ నాయకులకే నచ్చట్లేదు. ఇక పులివెందుల్లో అయితే ముందు ఆర్చీ కట్టేశాడు, బ్రహ్మాండమైన డిజైన్ వేశాడు, లోపలన్నీ బొక్కలే, అన్నీ ఇన్కంప్లీట్ అయిపోయినటువంటి పరిస్థితే. ఇవన్నీ కూడా నిన్న తెలుగుదేశం పార్టీ సంబంధించినటువంటి రాంభూపాల్ రెడ్డి గారు వెళ్ళి చూపించారు, ఎక్కడెక్కడ కూర్చోవాలి, ఎక్కడ వెళ్ళి చేయాలి, అసంతృప్తిగా చేశారు ఇవన్నీ అని. అయితే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే శ్యామల విద్యను ప్రైవేటీకరణం చేస్తున్నారు, ఏ ఏ మాట్లాడుతున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేది ఏంటంటే ప్రైవేట్ కాలేజ్ ప్రభుత్వ కాలేజీలు కడతానని కేంద్రం దగ్గర నుంచి, లేకపోతే కాంట్రాక్టర్ల దగ్గర నుంచి, అట్లాగే కేంద్రం పీజీ సీట్ల కోసం ఇచ్చిన డబ్బుల్ని ఇవన్నీ కాకుండా ప్రైవేట్ గవర్నమెంట్ హాస్పిటల్స్ కడతానని చెప్పి నాలుగు వేల తొమ్మిది వందల నలభై కోట్ల రూపాయల రుణాలు తెచ్చాడు. అంటే మొత్తం ఆరు వేల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి, ఆరు వేల నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లు జగన్మోహన్ రెడ్డి డబ్బులు తెచ్చాడు. అందులో నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లు ఏమో ఖర్చు పెట్టేశాడు ఆయన సొంత అంటే రాష్ట్ర బడ్జెట్ నుంచి. మిగిలినవన్నీ కూడా పెండింగ్లు పెట్టాడు. ఇవాళ మేము అనేది ఏంటంటే first of all Jaganmohan Reddy hospitals కడతానని తెచ్చినటువంటి ఆరు వేల కోట్ల రూపాయల డబ్బులు ఎక్కడికి వెళ్ళాయి, ఏం చేశాడు, ఎక్కడ పెట్టాడు, అసలు ఏ హాస్పిటల్కి ఎంతెంత ఖర్చు పెట్టాడు, ఏ హాస్పిటల్కి ల్యాండ్ పూలింగ్ కింద డబ్బులు తీసుకున్నాడు, ఇవన్నీ కూడా మీరు వైట్ పేపర్ రిలీజ్ చేస్తే శంకర్ యాంకర్ శ్యామల ప్రజలకు కూడా అర్థమైపోయింది అన్న చేసిన మోసం ఏందో. అన్న హాస్పిటల్స్ పేరుతోటి డబ్బులు కేంద్రం నుంచి అలాగే కాంట్రాక్టర్ల దగ్గర నుంచి డబ్బులు కొట్టేసి ఆయన చేసిన పబ్లిసిటీ ఏందో, ఫ్రీ పబ్లిసిటీ ఏందో రాష్ట్ర ప్రజలకు అర్థమైపోయింది. ఇవన్నీ దాచిపెట్టేసి ప్ర విద్యను ప్రైవేటీకరణం చేశారు, డాక్టర్లు కానివ్వకుండా అడ్డుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు హాస్పిటల్ కట్టాడు. ఇవన్నీ సొల్లు మాటలు, బట్టి బట్టే మాటలు ఆపేయండి. జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు హాస్పిటల్లో కట్టింది ఐదు హాస్పిటల్సే, మిగిలినవన్నీ కూడా అరకొర నిధుల్లో వర్కులు కాకుండానే కంప్లీట్ కాకుండానే ఉన్నాయి. ఎన్ఎంసి నేషనల్ మెడికల్స్ కౌన్సిలర్ కూడా కౌన్సిలర్స్ కూడా ఇక్కడ కాలేజీలో ఈ సీట్లు లేవు, ఇక్కడ అసలు జరపడానికి ఎక్విప్మెంట్స్ లేవు అని చెప్పేసి వాళ్ళు కూడా ఈ రెండు వేల ఇరవై ఇరవై ఐదు ఇరవై ఇరవై ఐదు ఇరవై ఆరు ప్రవేశానికి ప్రవేశం లేకుండా అడ్డుకున్నారు. ఇవన్నీ దాచిపెట్టేసి సిగ్గు లేకుండా మీడియా ముందుకు వచ్చి మేమేదో చేస్తున్నాం, మేమేదో ప్రైవేటీకరణను అడ్డుకున్నాం, మా అంతటోళ్ళు లేరు, మేము విద్యార్థుల జీవితాలు నాశనం చేయమని. అసలు విద్యార్థుల మీద ప్రేమ ఉంటే జగన్మోహన్ రెడ్డి ఊరు జిల్లాకు ఒక పార్టీ ఆఫీస్ కార్యాలయాన్ని రెండు వేల కోట్ల రూపాయలు తగలేసి పార్టీ కార్యాలయాలు కట్టించుకున్నాడు. ఐదు వందల ముప్పై కోట్లతో ఋషికొండ మీద ప్యాలెస్ కట్టించుకున్నాడు. ఈ ప్రజల డబ్బుల్ని గవర్నమెంట్ హాస్పిటల్స్ కట్టడానికి మాత్రం నిరంతరం సాగే ప్రక్రియ, నిరంతరం సాగే ప్రక్రియ అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. అంటే ఆయన అవసరాల కోసం కంప్లీట్ చేసేస్తాడు. ఆయన కోసం ఇరవై నాలుగు జిల్లాలలో ప్రతి జిల్లాకు ఒక పార్టీ కార్యాలయాన్ని కట్టించాడు. రెండు వేల కోట్ల రూపాయలు ఏదైతే పిల్లలకు మెడికల్ కాలేజీలు కడతారని తెచ్చిన డబ్బులు ఆయన ఆయన పార్టీ ఆఫీస్ కార్యాలయాలు కట్టించుకున్నాడు. ముందు ఆరు వేల కోట్లకు లెక్క చెప్పి దానికి వైట్ పేపర్ రిలీజ్ చేసి మిగతా పెడితే అందరికి అర్థమైద్దమ్మా, ప్రజలు కూడా అర్థం చేసుకుంటారు. నువ్వు ఊరికే మీడియా ముందుకు వచ్చి ఏదో హైదరాబాద్ నుంచి వస్తా వస్తా కారులో ఒక స్క్రిప్ట్ చదువుకొని మీడియా ముందుకు వచ్చి మేకప్ వేసుకొని టచ్అప్ చేసుకొని మాట్లాడటం కాదు. అన్న కొట్టేసిన ఆరు వేల కోట్లకు లెక్క చెప్పమను. తర్వాత హాస్పిటల్స్ని ప్రైవేటీకరణం చేయాలా, లేకపోతే పీపీపీ మోడల్లో నడపాలా, లేకపోతే గవర్నమెంటే నడపాలనేది అర్థం నిర్ణయం తీసుకోవాలంటే ముందు హాస్పిటల్స్ పేరుతోటి అన్న చేసిన కలెక్ట్ చేసినటువంటి ఆరు వేల కోట్లకు లెక్క చెప్పమని చెప్పి మీ అన్నని ముందు వైట్ పేపర్.